జై సత్యదేవ. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. అపర వైకుంఠంగా పేరుగాంచినటువంటి అన్నవర పుణ్యక్షేత్రంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతములకు పెట్టింది పేరు. సత్యనారాయణ స్వామి వ్రతం అనగానే అన్నవరం గుర్తుకొస్తుంది. అన్నవరం అనగానే వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు గుర్తుకొస్తుంటాయి. కలియుగ మహాదేవుడిగా పేరుగాంచినటువంటి సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో మాసములన్నింటిలోనూ కూడా కార్తీక మాసానికి ఒక విశిష్టత ఉంది. అదేమంటే శ్రీ మహావిష్ణువు వ్రత కథలో చెప్పినట్టుగా మాఘేవా మాత మాఘవే మాదేసి మాఘేవా మాధవే మాసి కార్తికేవా శుభే దినే అని సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయడానికి ముఖ్యంగా చెప్పినటువంటి మాసాల్లో మాఘమాసము, వైశాఖ మాసము, కార్తీక మాసం. కార్తీక మాసం అందులోనూ ఇక్కడ అన్నవర క్షేత్రంలో హరిహరాదులకు అభేదమైనటువంటి క్షేత్రంగా కార్తీక దామోదరుడిగా, అందులోనూ సోమవారం ప్రీతికరమైనటువంటి స్వామివారికి ఇష్టమైనటువంటి సత్యనారాయణ శివయ్య గారు ప్రక్కనే ఉండడం చేత ఈ అన్నవర క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. కేవలం ఈ ఒక్క మాసంలోనే ఈ నెలలో కార్తీక మాసంలో లక్షా ముప్పై ఆరు వేల చిల్లలు వ్రతాలు జరిగాయి. అంటే గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే సుమారు పదమూడు వేలు వ్రతాలు తగ్గాయి. అయితే మొంథా తుఫాను కారణంగా కొద్దిగా తక్కువ జరగడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చినటువంటి వ్రతం చేసినటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం వారు ఎన్నో ఏర్పాటు చేశారు. అలాగే సుమారు రెండు వందల అరవై మంది పురోహితులు అహర్నిశలు శ్రమించి సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా స్వామివారి సన్నిధిలో అహర్నిశలు శ్రమించి వ్రతాన్ని ఆచరింపజేసేలా చేశారు. సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో వ్రతం చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం అని మనకి పురాణాలు చెప్తున్న కారణం చేత స్వామివారి సన్నిధిలో చాలా మంది భక్తులు ఈ కార్తీక మాసంలోనే వచ్చి వ్రతాలు ఆచరించి స్వామివారి కృపకు పాత్రులై ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. జై సత్యదేవ.